వర్షం వల్ల నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాల్లో గడిచిన 2 రోజులుగా కురిసిన వర్షాల అనంతరం ప్రజలను, బాధితులను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నష్టపోయిన రైతాంగానికి ప్రభుత్వం అండగా ఉంటుందని, ముఖ్యమంత్రితో చర్చించి సత్వరమే నివారణ చేస్తామని ఆయన అన్నారు. కాగితం రామచంద్రాపురం వద్ద తెగిన కాలువ వల్ల 300 ఎకరాల్లో పంట నష్టం జరిగిందని, ఈ 300 ఎకరాలలో ఉన్న రైతాంగాన్ని తప్పకుండా ప్రభుత్వం ఆదుకుంటుందని ఆయన తెలిపారు. ప్రజలు వర్షాల సమయంలో బయటికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వం అనేక జాగ్రత్తలు తీసుకున్నదని, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏదో మేరకు కొంత నష్టం జరిగిందని ఆయన అన్నారు. రెండు వైపుల నుండి నీరు రావడం వల్ల పాలేరు నుండి వచ్చినటువంటి ఎగువ జలాలు, సాగర్ నుండి వచ్చినటువంటి దిగువ జలాలు రెండు రావడం వల్ల అక్కడ కట్ట తెగిందని, దీనివల్ల రైతులు నష్టపోయిన మాట నిజమేనని, ఈ 300 ఎకరాల రైతాంగాన్ని తప్పనిసరిగా ఆదుకుంటామని మంత్రి తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారత వాతావరణ శాఖ, ఇండియన్ మెట్ డిపార్ట్మెంటు తెలంగాణలో పలు ప్రాంతంలో రెడ్ అలర్ట్ ప్రకటించి భారీ నుంచి అతి భారీ వర్షాలు మరి పడతాయనే సూచనల మేరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అయినా దురదృష్టవశాత్తు రాష్ట్రంలోనే అతి భారీ వర్షం హుజూర్ నగర్, కోదాడ ప్రాంతంలో పడడం జరిగింది.
కొంచెం
ఇద్దరి ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
పట్టుకో, ఒకటి పట్టుకో,
అదేవిధంగా అనేక ఇండ్లల్లో నీళ్లు రావడం జరిగింది.
కిందికి
మరి అన్నిటికీ తగిన రిలీఫ్ చర్యలు ఇప్పుడు తీసుకుంటున్నాం.
కొంచెం జరుగు.
ఇక్కడ నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్పై పాలేరు నుంచి బ్యాక్ వాటర్ పెరిగి ఈ నీళ్లు నాళ్ళు ఎక్కువై బ్యాంక్లో ఓవర్ఫ్లో అయ్యి బ్యాంక్ మెత్తబడి ఇక్కడ లెఫ్ట్ కెనాల్ తెగడం జరిగింది. ఒక 300 ఎకరాల పొలాలపై కూడా నీళ్లు పోయినాయి. అదృష్టవశాత్తు ఊర్లోకి నీళ్లు పోలేదు. ఈ 300 ఎకరాలు పంట కోల్పోయిన రైతులకి తగిన విధంగా నష్టపరిహారం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా ఈ కాలువ, ఈ బ్రీచ్ క్లోజ్ చేయడానికి వాటర్ ఇంకొద్ది దక్కిన తర్వాత ఇంకో రోజు తర్వాత పనులు మొదలుపెట్టి వారం రోజుల లోపల ఈ బ్రీచ్ క్లోజ్ చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. మరి ప్రభుత్వ పరం నుంచి ఏమేం చర్యలు తీసుకోవాలో అన్నీ తీసుకుంటున్నాం. తప్పనిసరిగా నష్టపోయిన వాళ్ళకి క్యాబినెట్లో పెట్టి చర్చించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి నష్టపరిహారం ఇప్పిస్తానని చెప్పి కూడా నేను మనం చేస్తాను.
కోదాడలో ఉన్న గుడిబండ రోడ్డులో ఉన్నటువంటి ఎరువుల దుకాణాలు ఇటీవల కురిసిన వర్షాలకు తీవ్రంగా నష్టపోయాయి. తమ దుకాణాలు గడిచిన 25 ఏళ్లుగా తమ స్టాక్ రూమ్లోకెన్నడూ నీళ్లు ప్రవేశించిన చరిత్ర లేదని, నిన్న మొన్న కురిసిన భారీ వర్షాలతో తమ దుకాణంలోకి నీరు ప్రవేశించి తాము ఏర్పాటు చేసుకున్న స్టాక్స్ అన్నీ నీళ్లలో కలిసిపోయాయని సదరు దుకాణ యజమానులు లబోదిబో అంటున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని మంత్రికి విజ్ఞప్తి చేస్తున్నారు. ఎలాగో ఈ సంవత్సరం సాగర్ నిండిందని, నిండిన కారణంగా తాము తప్పకుండా ఎరువులు అమ్ముడుపోతాయనే ఆశతో కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టామని సదరు వ్యాపారస్తులు తెలియజేశారు. దాదాపు 3 నుండి 4 కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టామని, ఈ వర్షాల వల్ల తాము పూర్తిగా నష్టపోయామని, సూపర్, యూరియా, పొటాష్ ఇతర మందుల బస్తాలన్నీ నీటిలో కలిసిపోయాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తమను కాపాడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రైతాంగాన్ని అందుబాటులో ఉండాలని తాము ముందుగా స్టాక్ పెట్టుకున్నామని, కానీ ఈ వర్షం మా పాలిట పిడుగ్గా తయారైందని, ప్రభుత్వం సహకరించకపోతే ఈ అప్పులు మేము తీర్చలేమని, ప్రభుత్వం తప్పనిసరిగా అండగా నిలిస్తే తిరిగి మళ్లీ రైతులకు సేవ చేస్తామని సదరు వ్యాపారస్తులు ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు.
నిన్న వచ్చినటువంటి వరదకి మొత్తం కూడా అంతా కొట్టకపోయిందండి. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదండి. దాదాపు 50 లక్షల రూపాయల నష్టం అండి. మాకు ఇన్సూరెన్స్ లేదు, లోను లేదు, ఏదీ లేదండి. అన్ని అప్పులు తీసుకొచ్చి మొత్తం అంతా ఎక్కడికక్కడికి అప్పులు కూడా పెట్టున్నామండి. ఇప్పుడు అప్పులు కూడా రావండి. మొత్తం షాపు తీసేయాల్సిందే తప్ప వేరే గత్యంతరం లేదండి. అందువల్ల మాకేదన్నా గవర్నమెంట్ సహాయం చేస్తే బాగుంటుందండి. అట్లాగండి అన్నీ కొట్టకపోయినాయండి, ఏమీ లేవండి. యూరియా అన్నీ మందు కట్టలన్నీ కూడా యూరియా, డిఏపి, పొటాషు 1435, 28 28, 20 20 అన్నీ కూడా కాస్ట్లీ మేడం.
మందు కట్టలు ఏమేమి పోయినాయండి?
అన్నీ కూడా 1600, 1700 రూపాయల కట్టలండి. అన్నీ కరిగిపోయినాయి, మొత్తం కొట్టకపోయినాయండి. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదండి. పాలు పోవట్లేదండి మొత్తం కూడా. ఇప్పుడు ఏమైనా మనకి ఎటువంటి సహాయం లేకపోతే సూసైడ్ తప్ప వేరే మార్గం లేదండి. అంత ఇదిగా ఉందండి. అందువల్ల కొంచెం దయచేసి కొంచెం అర్థం చేసుకొని మా వల్ల కొంచెం ఏదన్నా సహాయం అందితే బాగుంటుందండి.
ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏమన్నారు మీకు?
అలాగండి. ఎమ్మెల్యే గారు చెప్పారు, చూద్దామనండి, వచ్చినంత వరకు సహాయం చేద్దామండి, పర్లేదండి, నో ప్రాబ్లం అండి, చేపిద్దామండి అని మాత్రం చెప్పారండి. అట్లాగా ఎంతవరకు నష్టం జరిగింది మీకంటే చెప్పామండి, ఇట్లా సంగతి అని ఎస్టిమేషన్ ఇవ్వమని చెప్పారు. చెప్పామండి ఇంతవరకు నష్టం జరిగిందని. సరే అండి, అలాగే అండి, చేద్దాంలేమని చెప్పారండి. అలాగే అండి.
ఎస్టిమేషన్ ఎవరు వేయాలి? ఇది ఎస్టిమేషన్
ఏమండి ఎస్టిమేషన్ రాయాలండి, రాయాలి కదా. అట్లాగే చెప్పామండి, ఇట్లా సంగతి 50 లక్షల వరకు పోయిందండి అని చెప్పాము.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా వచ్చారా?
ఎవరు రాలేదండి, వస్తూ ఉన్నారండి, ఇప్పుడు వచ్చి చూస్తూ ఉన్నారు. మొత్తం నష్టం జరిగింది మేడం, ఏమీ లేదండి, మొత్తం తుడచ పెట్టకపోయిందండి. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదండి, అంతా పోయిందండి ఎక్కడికక్కడికి. మాకు లోన్లు లేవు, ఇన్సూరెన్సులు లేవు మేడం. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదండి, పాలుపోవట్లేదండి. అందువల్ల దయచేసి అర్థం చేసుకొని కొంచెం అధికారులు అర్థం చేసుకొని ఏమన్నా మాకు సహాయం చేస్తే బాగుంటుందండి. అట్లాగండి.
రైట్.
అండి మాధురి ఫర్టిలైజర్స్ అండి మాది. దాదాపు మాది 1,50,00,000 పెట్టి మేము స్టాక్ మొత్తం పెట్టుకున్నామండి. ఈరోజు ఈ సంవత్సరం కొంచెం సీజన్ వచ్చింది కదా, కొంచెం సాగా నిండిందని ఆశతోటి మేము చాలా అప్పులు తీసుకొచ్చి 1.5 కోటి దాకా స్టాక్ పెట్టాం సార్. అనుకోకుండా ఇది వరద వచ్చింది, ఇదంతా తడిసి కరిగిపోయింది సార్ మొత్తం కూడా. అది ఏది చేతికి వచ్చేది లేదు. ఓ విత్తనాలు రోడ్లు అయితే మొలకలు వచ్చేసినాయి. తర్వాత ఈ ఫర్టిలైజర్ మొత్తం కరిగిపోయింది. అక్కడ బస్తాలు ఖాళీ గోతాలే ఉన్నాయి సార్. దాంట్లో ఫర్టిలైజర్ యూరియా ఉంది, 28 28 ఉంది, 20 20 ఉంది, పొటాష్ ఉంది, డిఏపి ఉంది, అన్నీ ఉన్నాయి సార్.
ఏమున్నాయండి ఫెర్టిలైజర్ బస్తాలు ఏమున్నాయి?
అన్ని రకాల ఫర్టిలైజర్స్.
ఒక్కో బ్యాగ్ ఖరీదు ఎంత అండి?
ఒక బ్యాగ్ ఖరీదు వచ్చేసి 1300 నుంచి 1700 వరకు ఉన్నాయి సార్. అవి డిఏపి కానీ పొటాష్ కానీ 28 28 అన్నీ 10 అంత కాస్ట్లీ ఐటమ్ సార్. అవి అన్నీ కరిగి ఉత్త నీళ్లు మిగిలింది సార్. ఉత్త ఖాళీ గోతాలు ఉన్నాయి, కుట్టిన గోతాలు కుట్టినట్టే ఉన్నాయి సార్. దాంట్లో ఉన్న ఫర్టిలైజర్ మొత్తం కరిగిపోయి నీళ్లు లాగా ఉన్నాయి సార్ బస్తాలు. చూడండి సార్, అది చాలా 1.5 కోటి సార్ మాది మొత్తం మా స్టాకు.
మన స్థానిక ఎమ్మెల్యే మరి
ఇదేదో మరి గవర్నమెంట్ ఏదైనా మాకు సాయం చేద్దామని ఆశపడుతున్నాం సార్. మేము అన్ని అప్పులు తెచ్చి మరీ పెట్టాం సార్ దీనికి. ఈ సంవత్సరం కొంచెం వ్యాపారం సాగుతుందని ఆశతోటి ఆ విధంగా చేసాం. అయితే ఈ అనుకోకుండా ఈ వరద రావడం, మా గోడౌన్లు 3 గోడౌన్లు కొట్టు అన్నీ తడిసి ఆగాగం అయిపోయింది సార్. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్.
మళ్ళీ
మరి మీరు ఏమన్నా గవర్నమెంట్ నుంచి ఏమైనా సాయం చేస్తారని కొద్దిగా ఆశపడుతున్నాం సార్.
ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారిని కానీ పట్టించుకొని ఏదన్నా మాకు ఏదైనా సహాయం చేస్తే ఏం లేదండి, లేకపోతే మాత్రం సూసైడ్ తప్ప వేరే గత్యంతరం లేదండి.
ఎమ్మెల్యే గారు కానీ మంత్రి గారిని ఏమైనా సాయం చేస్తే మా పరిస్థితి చాలా సూసైడ్ పరిస్థితికి వెళ్ళిపోయేటట్టుంది సార్. ఇది దయచేసి మీరు ఏదైనా సాయం చేయగలరు.
కాబట్టి కొంచెం మాకు దయచేసి కొంచెం సహాయం చేస్తారనుకుంటున్నామండి.
ఎంతవరకు వచ్చింది సార్? మీ నష్టం ఎంతవరకు వచ్చింది అనుకుంటారు?
మాది 1.5 కోటి వరకు ఉంటుంది సార్.
అట్లాగా
మాది స్టాక్ ఎక్కువ, మాది మూడు గోడౌన్లు కొట్టు అన్నీ కలిపి మాది స్టాక్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల బాగా ఎక్కువ నష్టపడడం కారణం కూడా అదే సార్. మాది స్టాక్ ఎక్కువ ఉండటం వల్ల నష్టపోయాం అంతే. అంత ఎక్కువ నష్టపోవాల్సి వస్తుంది.
ఓకే.
అది బాగా ఇబ్బంది అవుతుంది సార్.
మాకు లోన్లు లేవు కూడా, ఏ ఇన్సూరెన్స్లు ఏవి లేవండి.
అది మీరు ఏదైనా సార్
అందువల్ల కొంచెం ప్రభుత్వం ఆదుకుంటుందని మేము ఆశిస్తున్నామండి.
మాది మాధురి, భవానీ, సింధూర మూడు షాపుల మీద
అట్లాగా
మూడు ఇక్కడ వరుసన మూడు ఎఫెక్ట్ అయింది సార్.
2 నుంచి 2.5 వరకు నష్టం, 2.50. మా మూడు షాపుల మీద భారీగా నష్టపోయినాం అనమాట.
అంటే 2 కోట్ల పైనే.
2,50,00,000
2,50,00,000.
2,50,00,000 దగ్గర దగ్గరగా నష్టపోయినాం సార్.
ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మేము ఏం చేయట్లేదు, ఉట్టినే చేతులు మందులు వేసుకొని కూకున్నాం వ్యాపారం లేక. ఈ సంవత్సరం ఆశాజనకం ఉందని చెప్పి హెవీగా పెట్టుకున్నాం.
ఈ సంవత్సరం సాగ నిండిందని ఆశతోటి ఎంత స్టాక్ తెచ్చి పెట్టుకున్నాం సార్ మేము. అది
పెట్టుకొని బేరాలు వచ్చే మూమెంట్లో ఇది అనుకోని వరద వచ్చేసింది.
ఓకే.
దానివల్ల నష్టపోయిన కొద్దిగా గవర్నమెంట్
మీరు ఏదైనా సాయం చేయాలి సార్.
గవర్నమెంట్ ఏదైనా సహాయం చేస్తే
మీరు గవర్నమెంట్ ఏదైనా సాయం చేయాలి.
ఇప్పుడు మా
ఉంటుందని చెప్పి మాకు.
ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును తాము స్వాగతిస్తున్నామని, కానీ సత్వరమే జనగణన కార్యక్రమాన్ని చేపట్టాలని బహుజన మహాసభ తరఫున ఆ పార్టీ రాష్ట్ర నాయకులు పర్వతాలు డిమాండ్ చేశారు. సూర్యాపేటలో ఈ మేరకు కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం తర్వాత ఆయన మాట్లాడుతూ, సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ నెల 10వ తేదీన క్రీమిలేయర్ రద్దు, కులాల వారీగా జనగణన చేపట్టాలనే ప్రధానమైన నినాదంతో సదస్సు నిర్వహిస్తున్నామని, ఈ సదస్సును విజయవంతం చేయాలని ఆయన కోరారు. కార్యక్రమంలో మాండ్ర మల్లయ్య యాదవ్, బత్తుల వెంకన్న, వెంకట్ యాదవ్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. సూర్యాపేట జిల్లాకు 5,000 కోట్ల రూపాయలు తక్షణ సహాయం అందిస్తున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సూర్యాపేట జిల్లా కలెక్టరేట్లో జరిగిన సమీక్ష సమావేశంలో ఈ మేరకు ఆయన ఈ ప్రకటన విడుదల చేశారు. సూర్యాపేట అధికారులతో అలాగే మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులతో జరిగిన సమావేశంలో ఆయన సూర్యాపేట, హుజూర్ నగర్ ఈ రెండు నియోజకవర్గాల్లో విపరీతమైన వర్షాలు పడి రైతాంగం నష్టపోయారని తక్షణ సహాయంగా 5 కోట్ల రూపాయలు ఇస్తున్నట్టుగా ప్రకటించారు. ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా సూర్యాపేట జిల్లాలో సందడి నెలకొన్నది. ఆయన రాక సందర్భంగా అక్కడక్కడ ప్రజలు ఆయన రాక కోసం ఎదురు చూశారు. చిట్యాల మొదలుకొని ఖమ్మం వరకు దారి పొడవునా ముఖ్యమంత్రి ప్రజలతో మాట్లాడుకుంటూ వెళ్లారు. ముఖ్యంగా నామవరం రోడ్డు దగ్గర, అట్లాగే నాయకన్గూడెం, ఖమ్మం, సూర్యాపేట సమీక్ష అనంతరం ఆయా సెంటర్లలో ఆగి ప్రజలతో సంభాషించారు. ఖమ్మం చేరుకున్న తర్వాత ఆయన అనేక విషయాలు మాట్లాడారు. రాష్ట్రంలో కని విని ఎరగని నష్టం జరిగిందని, దాదాపు 5,000 కోట్ల రూపాయల నష్టం సంభవించిందని, కేంద్ర ప్రభుత్వం 3,000 కోట్ల రూపాయల సహాయంగా అందించాలని, రాష్ట్రం నుంచి కేంద్రంలో బాధ్యత వహిస్తున్న ఇద్దరు మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి ఇద్దరు కూడా బాధ్యత స్వీకరించి రాష్ట్రానికి జరిగిన నష్టాన్ని కేంద్రంతో ఒప్పించి కావలసిన నిధులు రాబట్టాలని ఆయన కోరారు.
దాదాపు అధికారుల నివేదికల ప్రకారం హుజూర్ నగర్, కోదాడ, తుంగతుర్తి, సూర్యాపేట జిల్లాలో 30 సెంటీమీటర్లకు పైగా వర్షాలు కురవడం, దీనివల్ల పెద్ద ఎత్తున పంట నష్టం, ఆస్తుల నష్టం, కొంత ప్రాణ నష్టం జరిగిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ప్రజల్ని సంపూర్ణంగా ఆదుకోవాలి, ప్రజలకు ఒక విశ్వాసం కల్పించాలన్న ఆలోచనతోటి ఈ రోజు నేను ఈ పర్యటన చేపట్టి సూర్యాపేట జిల్లా కోదాడ శాసనసభ నియోజకవర్గానికి పర్యటనకు రావడం జరిగింది. ఇందులో పెద్దలు మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు నల్గొండ కుందూరు రఘువీర్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు, కోదాడ శాసనసభ్యురాలు, మందుల సామ్యల్ తుంగతుర్తి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఇతర ప్రజాప్రతినిధులు, అదేవిధంగా సాగునీటి, విద్యుత్ శాఖ, R&B, Panchayati Raj, ఇతర శాఖలకు సంబంధించిన అధికారులు క్షేత్రస్థాయిలో గత 3 రోజుల నుంచి నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం చేసి ప్రాథమికంగా సూర్యాపేట జిల్లాలో జరిగిన ప్రాణ, ఆస్తి, పశు నష్టము, ఆస్తుల యొక్క నష్టాన్ని అంచనా వేసుకొని కలెక్టర్ గారి నేతృత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సమీక్ష సమావేశంలో వారు ప్రాథమిక నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఈ ప్రాథమిక అంచనాల ప్రకారం సూర్యాపేట జిల్లాలో ఇద్దరు మనుషులు చనిపోవడము, దాదాపుగా 21 చెరువులు తెగడము, 15 గ్రామాలలో 480 మందిని ఇతర ప్రాంతాలకు తరలించడము, 20,000 ఎకరాలలో పంట నష్టం జరగడము, అదేవిధంగా పశువులు 7 చనిపోవడము, ఇతర మేకలు ఇలాంటివి కూడా చనిపోవడము, 7 పక్కా ఇళ్ళు కూలిపోవడము, 33 కచ్చా ఇళ్ళు కూలిపోవడము, అదేవిధంగా హైదరాబాద్ విజయవాడ హైవే దారి కూడా పూర్తిగా దెబ్బతినడము, ఇతర చాలా విషయాలు ఈరోజు ఈ ప్రాథమిక నివేదికలో మన ముందు పెట్టడం జరిగింది. అదేవిధంగా తుంగతుర్తిలో కూడా పశువులు చనిపోవడము, చెక్ డ్యాంలు డ్యామేజ్ అవ్వడము, అదేవిధంగా ఇల్లు కూలిపోవడము, ఇతర అంశాలను కూడా స్థానిక శాసనసభ్యులు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. అత్యధిక వర్షపాతం వల్ల విపత్కర పరిస్థితులు ఏర్పడ్డప్పటి నుంచి ప్రభుత్వం నిరంతరం మంత్రులను, శాసనసభ్యులను క్షేత్రస్థాయిలో ప్రజలకు అందుబాటులో పెట్టి పర్యవేక్షిస్తూ, పర్యటిస్తూ ఒకవైపున ప్రజలకు సహాయాన్ని అధికారులందరినీ కూడా సమన్వయం చేసుకొని వారు క్షేత్రస్థాయిలో ఉంటే ముఖ్యమంత్రిగా చీఫ్ సెక్రటరీని, డీజీపీని, డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన అధికారులను, ఇతర శాఖలను సమన్వయం చేస్తూ గత 2 రోజులుగా రాష్ట్ర స్థాయి సమీక్ష చేస్తూ అన్ని రకాలుగా ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాము. ఈ ప్రయత్నంలో ఎక్కువగా ప్రాణ నష్టం జరగకుండా, పంట నష్టం జరగకుండా, విద్యుత్ కోతలు ఎక్కడైనా విద్యుత్ సరఫరా అంతరాయం కలిగినా ఎంబడెంబడే వాటిని పునరుద్ధరిస్తూ ప్రజలకు అన్ని రకాలుగా సహాయాన్ని అందిస్తూ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తూ అధికారులు రాత్రి పగళ్ళు పనిచేసి చాలా కష్టపడ్డారు. మనస్ఫూర్తిగా మా మంత్రులను, ప్రజాప్రతినిధులను, ప్రభుత్వ అధికారులను అభినందిస్తున్నా. ఈ విపత్కర సమయంలో వీళ్ళందరూ కూడా సమన్వయంతో ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం చేసింది. అయినా అక్కడక్కడ దురదృష్టకర సంఘటనలు జరిగినాయి. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పశు సంపద నష్టం, రకరకాల నష్టాలు జరిగినాయి. దీనికి సంబంధించి ఉదయమే రాష్ట్ర స్థాయి అన్ని శాఖలకు సంబంధించిన principal secretaries, DGP, chief secretary, ఇతర అధికారులను, డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించిన అధికారులను, వీళ్ళందరితో కూడా ఉదయమే సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న సాయంత్రం ఇక్కడ ఉన్న ఖమ్మం జిల్లాలో, నల్గొండ జిల్లాలో, ముఖ్యంగా సూర్యాపేట జిల్లాలో ఉన్న పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో, హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో కూడా చర్చ చేసి మనకున్న పరిస్థితులను వివరించి, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను వివరించి ఎప్పటికప్పుడు మన రాష్ట్రానికి సహాయంగా ఉండాల్సిందిగా వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు ముగ్గురు కూడా అన్ని రకాలుగా రాష్ట్రానికి సహాయంగా ఉంటాము అని చెప్పి ప్రధానమంత్రి గారు, హోంశాఖ మంత్రి గారు, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు స్పష్టంగా మాట ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం అధికారులతో సమీక్ష చేసి కొన్ని పరిపాలనాపరమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మీ ద్వారా తెలంగాణ ప్రజలకు నేను ఈ అంశాలను వివరించదలుచుకున్నా.
పెట్రోల్ బంకులో పెట్రోల్ రావడం సహజం. కానీ సూర్యాపేటలోని జనగామ క్రాస్ రోడ్లో పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకుంటే నీళ్లు వస్తున్నాయి. ఇదేమిటి, నీళ్ళెందుకు వస్తున్నాయి అని సదరు బంకు యజమాని నిలదీస్తే కనీసం సమాధానం చెప్పకుండా వినియోగదారులతో తగాదాకు సిద్ధపడుతున్న పరిస్థితిని గమనించాం. సూర్యాపేటలోని జనగామ క్రాస్ రోడ్డు ఉన్న హెచ్పి పెట్రోల్ బంకులో వినియోగదారులు పెట్రోల్ కొట్టించుకుంటే మొత్తం నీళ్లే వస్తున్నాయి.
ఇలా ఎందుకు వస్తున్నాయి అని అడిగితే, ఇటీవల కురిసిన వర్షాలకు తమ బంకులోని హౌజులోకి నీళ్లు వచ్చి ఉంటాయని, అందుకే అలా జరిగిందని చాలా పొడి పొడిగా చాలా తేలికగా సదరు బంకు యజమాని చెబుతున్నారు. అంతేకాదు, ఇలా ఎందుకు జరిగింది, ఇలా జరగకూడదు కదా అని నిలదీస్తే ఏం చేస్తారో చేసుకోండి అని సమాధానమిస్తున్నారు. సూర్యాపేటకు చెందిన ఒక కారు యజమాని ఇటీవలే ఒక ఏడాది కూడా కాలేదు ఆ కారు కొని, ఇటీవలే కొనుగోలు చేసిన ఆ కారులో పెట్రోల్ కొట్టించుకుందామని వెళ్ళాడు. తీరా పెట్రోల్ కొట్టించుకున్నాడు. నడిపేందుకు ప్రయత్నించగా కారు మొరాయించింది. ఎందుకా అని ప్రయత్నం చేసి మనుషులతో నెట్టించి పక్కన పెట్టాడు. తీరా చూస్తే ట్యాంకు నిండా నీళ్లే. నీళ్ళు ఎందుకున్నాయి అని సదరు కారు యజమాని అడిగితే, ఈ నీళ్లను తీపిస్తాం, ఇది మా చేత కాదు, ఏం చేస్తారో చేసుకోండి అని చాలా నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నాడు. ఈ విషయమై సదరు అధికారులను కోరితే వెంటనే బంకును సీజ్ చేశామని, మీ ట్యాంకును శుభ్రం చేయించే బాధ్యత తీసుకుంటామని మాత్రమే అంటున్నారు తప్ప ఇలా చేయడం తప్పని, ఇలా ఎందుకు జరిగిందని మాత్రం అధికారులు సదరు యజమాని అడగకపోవడం వెనుక ఉన్న చిదంబర రహస్యం ఏమిటో అందరికీ తెలిసిందే. కానీ ఇలా వినియోగదారులను ఇబ్బందులకు గురి చేస్తూ వినియోగదారుల లక్షలాది రూపాయల విలువ చేసే వాహనాలతో పరిహాసమాడటం తగదని, తమకు న్యాయం జరిగే వరకు ఊరుకునే సమస్య లేదని సదరు కారు యజమాని మొరాయిస్తూ కారు అక్కడే పెట్టాడు. తప్పనిసరి అయితే నిరాహార దీక్ష చేస్తా తప్ప ఈ బంక్ యజమాని సంగతి చూస్తానని సదరు కారు యజమాని ప్రభుత్వంతో లడాయికి సిద్ధమవుతున్నాడు. రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, వరదలపై హైదరాబాదులోని ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి, డీజీపీ జితేందర్ అన్ని శాఖల ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. భారీ వర్షాలు, వరదల కారణంగా మరణించిన వ్యక్తుల కుటుంబాలకు అందించే ఎక్స్గ్రేషియాను 4 లక్షల నుండి 5 లక్షలకు పెంచాలని నిర్ణయం తీసుకున్నారు. వెంటనే బాధిత కుటుంబాలకు ఆ సాయం అందించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. చనిపోయిన పాడి గేదెలు ఒక్కోదానికి ఇచ్చే ఆర్థిక సహాయాన్ని 30,000 నుంచి 50,000కు పెంచాలని, మరణించిన మేకలు, గొర్రెలకు ఒక్కోదానికి ఇచ్చే 3,000 రూపాయల సహాయాన్ని 5 రూపాయలకు పెంచాలని సీఎం ఆదేశించారు. తక్షణం బాధిత కుటుంబాలకు అందించాలని సూచించారు. వర్షాలు, వరదల కారణంగా పూర్తిగా దెబ్బతిన్న పంటలకు ఒక్కో ఎకరానికి 10,000 చొప్పున పంట నష్ట పరిహారం అందించేందుకు తక్షణం ఏర్పాటు చేయాలని ఆదేశించారు. కంటింజెన్సీ ఫండ్ కింద ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, సూర్యాపేట జిల్లా కలెక్టర్కు ఒక్కొక్కరికి 5 కోట్లు వెంటనే ప్రకటిస్తున్నట్టు ముఖ్యమంత్రి తెలిపారు. రాష్ట్రంలోనే కాకుండా జిల్లా కేంద్రాల్లో కంట్రోల్ రూములు 24 గంటలు పనిచేసే విధంగా ఏర్పాటు చేయాలని సీఎం ఆదేశించారు. అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని, వెంటనే క్షేత్రస్థాయి పర్యటన చేయాలని చెప్పారు. ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని, నిత్యావసర వస్తువుల పంపిణీ సరఫరాలో ఎలాంటి అంతరాయం లేకుండా చూడాలని ఆదేశించారు. భారీ వర్షాలు, వరదలతో వాటిల్ల నష్టంపై అన్ని విభాగాల నుంచి ప్రాథమిక నివేదికలు తెప్పించి కేంద్ర ప్రభుత్వం నుంచి తక్షణ సాయం కోరేందుకు నివేదికలు సమర్పించాలని ఆదేశించారు. రాష్ట్రంలో జరిగిన ఈ ప్రకృతి వైపరీత్యాన్ని జాతీయ విపత్తుగా ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ లేఖ రాయాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వ అధికార బృందాలతో పాటుగా స్వయంగా ప్రధానమంత్రి విపత్తును పరిశీలించకు రావాల్సిందిగా ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేశారు.
సంపద కానీ ఏదైనా అంటే చనిపోవడం కానీ, పాక్షికంగా నష్టం కావడం కానీ, వీటన్నిటిని కూడా మనం క్రాప్ అంటే పద్ధతి ప్రకారం వాటిని అంచనా వేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళ నష్టాన్ని ఏ విధంగా పూడ్చాలో కూడా ప్రభుత్వానికి ఒక అంచనా కావాలి. ప్రాథమికంగా మీ దగ్గర అంచనా ఉంటే చెప్పండి. ఒకవేళ మీ దగ్గర అంచనా లేకపోతే మళ్ళీ గ్రామాలు పర్యటన చేసి డీటెయిల్గా రెవెన్యూ డిపార్ట్మెంట్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, మీ డిపార్ట్మెంట్స్ అన్ని కలిసి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కలిసి అంచనా వేసుకొని మన ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా పక్కా నివేదిక పంపించాలి. సరేనా? Okay sir.
2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో కోదాడ కోర్టు లోపలికి వరద నీరు చేరడంతో పలు కేసులకు సంబంధించిన ఫైల్స్ తడిసి ముద్దయ్యాయి. కాగా సోమవారం సూర్యాపేట జిల్లా judge Govardhan Reddy, sub judge Shyam Kumar తో కలిసి కోర్టును సందర్శించి తడిసిన ఫైల్స్ ను పరిశీలించారు. భారీ వర్షాల నేపథ్యంలో కోర్టు భవనంలోకి వరద నీరు చేరకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కోర్టు సిబ్బందికి సూచించారు. కోదాడ కోర్టులో నెలకొన్న పరిస్థితులను హైకోర్టు వారి దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వారి వెంట principal junior civil judge Shyam Sundar, additional junior judge Bhavya, bar association అధ్యక్షులు గట్టా నరసింహారావు, శరత్ బాబు, ఉయ్యాల నరసయ్య, మందా వెంకటేశ్వర్లు, నవీన్ కుమార్, కోడూరు వెంకటేశ్వర్లు, అబ్దుల్ రహీం తదితరులు పాల్గొన్నారు. బీసీ కులగణనను తక్షణం చేపట్టాలని, 42% రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కోరుతూ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ పిలుపు మేరకు సూర్యాపేటలో ఆ సంఘం అధ్యక్షులు చెల్లమల్ల నరసింహ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్కు మెమోరాండం అందజేశారు. రాష్ట్ర ప్రభుత్వం మీనమేషాలు లెక్కిస్తూ తాత్సారం చేస్తుందని ఆరోపించారు. వెంటనే కులగణనను చేపట్టి రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు 42% రిజర్వేషన్లతో బీసీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కులగణన కోసం అవసరమైన నిధులు కేటాయించి ఉన్నప్పటికీ ఉద్దేశపూర్వకంగానే తాత్సారం చేస్తున్నారని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో పలువురు బీసీ నాయకులు పాల్గొన్నారు. బీసీ కులగణన విషయంలో కొనసాగుతున్న నిరాహార దీక్షలు మరింత ఉధృతం కాకముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి జరుగుతున్న నిరాహార దీక్ష ఉద్యమానికి విరామం పలకాలని బీసీ సంక్షేమ సంఘం నాయకులు మేకపోతుల నరేందర్ గౌడ్ డిమాండ్ చేశారు.
మా బీసీ సంక్షేమ సంఘం నాయకులు, బీసీ యువజన సంఘం నాయకుడు జక్కన్ సంజయ్ కుమార్ గారు, హిందూ బీసీ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ గారు, చాపర్తి కుమార్ గాడిగే గారు, వారు వరంగల్లో చేస్తున్నారు. మా సంజయ్, మా బత్తుల సిద్ధేశ్వర్ అన్న నిన్న మొన్నటిదాకా గాంధీలో చేస్తున్నారు.
నిన్న తమ్ముడు సంజయ్ కుమార్కు ఆరోగ్యం పరిస్థితి చాలా విషమించింది. దానికి ఈరోజు సంజయ్ దీక్ష విరమించడం జరిగింది. కానీ బత్తుల సిద్ధేశ్వర్ గారు గాంధీ హాస్పిటల్లో దీక్షని కంటిన్యూ చేస్తున్నాడు. ప్రభుత్వం దిగొచ్చే వరకు దీక్ష విరమించను, చావనైనా రస్తా కానీ దీక్షనైతే విరమించను. కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో, సమగ్ర కులగణన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అది చేసేంత వరకు కూడా విరమించేది లేదని చెప్పి బత్తుల సిద్ధేశ్వర్ గారు భీష్మించుకుని కూర్చున్నాడు. ఒక నుంచి చాపర్తి కుమార్ గాడిగే గారు కూడా అదే విధంగా ఉన్నారు. వాళ్ళిద్దరు సంజయ్ గారు దీక్ష విరమించిన రోజు ప్రభుత్వం దీనిపై వెంటనే ఆలోచించి రేవంత్ రెడ్డి గారు స్పందించాలని చెప్పి మేము ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాం. పరిస్థితి చేయి దాటిపోకముందరనే రేవంత్ రెడ్డి గారు, మంత్రి గారు, ప్రభుత్వం వాళ్ళతో సంప్రదింపులు జరిపి వాళ్ళకు ఒక హామీ ఇచ్చి ఈ దీక్షను విరమింపజేయడం అనేది చాలా మంచిది. ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. లేకపోతే బీసీలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ఫ్లడ్స్ వస్తున్నా, ఇంత హైడ్రా లుల్లున్నా బీసీలందరూ కూడా దీన్ని వీక్షిస్తున్నారు. చాలా ఇబ్బందులు తగులుతాయి గవర్నమెంట్కి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కూడా అదుపు తప్పే పరిస్థితి ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ స్పందించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.